దేవర అరవోళ్ళకే కాదు, తెలుగు హీరోలకు కూడా మెల్లిగా ఓ పీడకలగా మారేలా ఉంది. పుష్ప 2కి దేవరతో నిజంగా పెద్ద హెడ్ఏకే వచ్చేలా ఉంది. ఆల్రెడీ హిట్ అయిన సినిమాకు సీక్వెల్ గా వస్తున్న పుష్ప 2 ఈజీగా 1000 కోట్లు రాబడుతుందనుకుంటే దేవిశ్రీ వల్ల పెద్ద సమస్యే వచ్చేలా ఉంది. బేసిక్గా ఒకరి తప్పు మరొకరికి పనిష్మెంట్ గా మారినట్లు భారతీయుడు 2 వల్ల గేమ్ చేంజర్ ఫ్యూచర్ డైలమాలో పడింది. తమిళ కంగువా ఫ్లాప్ కాదు డిజాస్టర్ అనేంతగా టాక్ షాక్ ఇవ్వడంతో అదే పుష్ప 2కి ఎసరు పెట్టేలా ఉంది. అక్కడ శంకర్ చేసిన తప్పు, ఇక్కడ దేవిశ్రీ రెడీ చేసిన ముప్పు, ఇవే గ్లోబల్ స్టార్, ఐకాన్ స్టార్ సినిమాలకు చుక్కలు చూపిస్తున్నాయి. ఒకవైపు కల్కితో పోలిస్తే దేవర సెట్ చేసిన రికార్డే పుష్ప 2 గేమ్ చేంజర్లకి చెమటలు పట్టిస్తోంది. అలాంటి టైంలో ఇంకో సమస్య ఎదురైతే బాక్సాఫీసులో ఎదురీత కష్టమే. ఇంతకీ పుష్ప 2 గేమ్ చేంజర్కి దేవరతో పాటు ఎదురైన కొత్త కష్టాలేంటి? Take a look.
Devara pan India లెవెల్లో బ్లాక్ బస్టర్ అయిన mass movie. Kanguva pan India లెవెల్లో దేవర రేంజ్లో దుమ్ము దులుపుతుంది అనుకుంటే డీలా పడిన సినిమా. ఈ రెండు ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ని కంగారు పడేలా చేస్తున్నాయి. దేవర విషయానికొస్తే ట్రిపుల్ ఆర్లో కలిసి నటించారు కాబట్టి దేవర వసూళ్లు, దేవర రికార్డులని ఖచ్చితంగా చరణ్ కొత్త మూవీ గేమ్ చేంజర్తో పోలుస్తారు. ఇదేం తలనొప్పిరా బాబు అనుకుంటుంటే గేమ్ చేంజర్ని తీసిన శంకర్ భారతీయుడు 2తో డిజాస్టర్ ఇచ్చాడు కాబట్టి గేమ్ చేంజర్ కూడా అంతకు మించిన డిజాస్టర్ అయ్యే ఛాన్స్ ఉందనే కామెంట్స్ పెరిగాయి. ఇదేం కొత్త విషయం కాదు, కానీ ఇప్పుడు ఇది కొత్తగా ఫోకస్ అవడానికి కారణం మెగా కజిన్స్కి కామన్గా మారిన రెండు సమస్యలు. అవే ఒకటి భారతీయుడు 2, దేవర మూవీలు, రెండు దేవిశ్రీ ఘనకార్యం వల్ల జరిగిన అనర్థాలు. పుష్ప 2 మూవీ బ్లాక్ బస్టర్ అయిన పుష్పకి సీక్వెల్ పాన్ ఇండియా లెవెల్లో పుష్పరాజ్ హిట్ మెట్టెక్కాడు కాబట్టి దాని సీక్వెల్ కూడా సునామీ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. కానీ దేవిశ్రీ రీసెంట్గా కంగువాతో అందరికీ షాక్ ఇచ్చాడు. కంగువాలో కథే వీక్ అనుకుంటే దేవిశ్రీ మ్యూజిక్ మరింత వీక్గా మారింది. కేవలం వీక్ అయితే ఏమైనా అనుకోవచ్చు, కానీ కంగువా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నిజంగా షాక్ ఇచ్చింది. ఏకంగా ఆస్కార్ అచీవర్ సౌండ్ ఇంజనీర్ అయిన రసూల్ పూకొట్టి కూడా కంగువా మీద కామెంట్ చేశాడు. ఇందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా లౌడ్గా ఉందని, భరించలేనంత కంపరంగా ఉందన్నాడు. ఈ స్టేట్మెంట్ వైరల్ అయింది. దీన్ని బట్టి దేవిశ్రీ పుష్ప 2 కూడా సరైన బీజిఎం ఇవ్వలేదనే తన ప్లేస్లో తమన్ అండ్ కోను తీసుకున్నారు అంటున్నారు. అంతా అనుకున్నట్టు జరిగితే ఓకే, లేదంటే ఈజీగా 1000 కోట్లు రాబట్టే పుష్ప 2కి అన్నీ కలిసి వచ్చినా బీజిఎం సెట్ కాక అసలుకే ఎసరొచ్చే ఛాన్స్ ఉంది. ఇక భారతీయుడు 2 లాంటి డిజాస్టర్ ఇచ్చిన శంకర్ బ్యాడ్ ఇమేజ్ వల్ల గేమ్ చేంజర్కి ఏమవుతుందనే టెన్షన్ ఒకవైపు, దేవర రికార్డులతో ఖచ్చితంగా పోలికలుంటాయి కాబట్టి ఆ రికార్డు పోలికతో మరో తలనొప్పి ఇంకోవైపు పెరిగిపోతున్నాయి. దీనికి తోడు డాకు మహారాజ్గా బాలయ్య సంక్రాంతికి వస్తున్నాడు. సో మొత్తంగా అటు అబ్బాయి రికార్డులు, ఇటు బాబాయ్ మాస్ అటాక్లు గేమ్ చేంజర్ని ముంచేసేలా కనిపిస్తున్నాయి.